ఇదిగో ఈరోజు పూరీలు చేసుకుంటున్నాము నైట్. ఇప్పుడే డ్యూటీకి వచ్చినాం, ఇప్పుడే వచ్చినాం మేము. చపాతి చేద్దామన్న ఆలోచన కొద్ది చపాతి కలుపుకున్న తర్వాత పూరీలు అయితే బాగా రోజులే పూరీలు తినక పూరీలు చేసుకుంటే బెటర్ అని చెప్పి చపాతీల పిండితోనే పూరీలు చేస్తున్నాం. తీ ఒకసారి పైకి, అయ్యో అట్లుంది. ఇదే ఈరోజు Dinnar అన్నట్టు. పప్పు చేసుకున్నాం పొద్దున, పప్పులోకి Puri. ఇప్పుడు ఈరోజు నైట్ Dinnar కి ఇదే చిన్నగా వీడియో చేద్దామని తీస్తున్నాం. చూడురి, నేను పూరీలు చేసి ఆల్రెడీ ఒక పల్లెం మీద నింపి పెట్టిన, ఇవి కాలవాలి. ఇదే ఒక చిన్న వీడియో లాగా చేద్దాం. చూడురి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరబ్బా, సబ్స్క్రైబర్లు పెరుగుతలేరు మనకు. చేద్దాం, ఇంకా కొంచెం అంత పిండి ఉన్నది, ఇంత చేద్దాం. చపాతీలు పూరీలు అయిపోయింది చేసుడు. పూరీలు 3-4 రొట్టెలు వేసుకున్నాం. పొద్దున పప్పు. ఇక మామనికి చపాతీలో బెల్లం వేసి చేసినాం. అంటే చపాతీ కాలవంగా మేము చిన్నగా బెల్లం చూసి చేసినాం.
ఇదైతే స్వీట్ స్వీట్ లేదు, హార్డ్ ఉంది.
Puri, పప్పు, చపాతీలు.
రావద్దా నువ్వు?
నువ్వు చూస్తావా? మంచిగుందా?
తినలే.
తిను. వాడు చపాతీ తింటాడు. మంచిగుందా?
అటు మింగని ఆగు.
ఆగిన ఎటు పోతలే, పంచుగా ఇది మిన్నపత్తలేదా?
మంచిగా ఉంది, మంచిగా ఉంది.
ఇది ఈరోజు మాది నైట్ Dinnar కి చపాతీలు, పూరీలు, పప్పు. మీరేం చేసుకున్నారని ఒకసారి కామెంట్ చేయరు. మన వీడియో అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్.
అలా దుట్టి
ఇది మీకే.
రొట్టె అన్నమే చేసుకుంటారు.